ఈ దేవాలయం ఇంకా విశేషం ఏమిటి అంటే ఈ గ్రామంలో తుల్యా నదీ తీరమందు వేయించేసినటువంటి సూర్యభగవానుడు అంటే సప్త గోదావరులు అని మీకు గోదావరి పుష్కర మహోత్సవంలో ఆ వైభవంలో సప్త గోదావరి ప్రాచుర్యం వస్తుంది. అందులో తుల్య అనేటువంటి నది ఈ గ్రామాల్లో మనకి అంతర్వాహిని ప్రవహిస్తూ అది బహిర్గతమైనటువంటి చోటే కాకినాడ దగ్గర చొల్లంగి. ఆ చొల్లంగి దగ్గర సముద్రంలోకి ఈ గోదావరి పాయ సంగమ స్థానం కాబట్టి మనకి మాఘమాసానికి ముందు రోజు అమావాస్య చొల్లంగి అమావాస్య అని చెప్తారు. ఆ చొల్లంగి అమావాస్య రోజున అక్కడ అందరూ కూడా ఆ సంగమ స్థానం దగ్గర స్నానపానాదులు అన్నీ కూడా చేసుకొని దాన ధర్మాదులు నిర్వహించుకోవడం ప్రధాన కారణం. అందువల్లనే మనకి అంతర్వేదిలో ఒక సంగమ స్థానం ఉంటే మరలా మనకి ఇక్కడ ఈ చొల్లంగిలో మనకి సంగమ స్థానం ఏర్పడింది. ఇక్కడ స్వామివారు అమ్మవారు ఎలా ఉన్నారంటే ఉషా పద్మిని ఛాయా సంజ్ఞా సమేత సూర్యనారాయణ స్వామి గారిగా మనకి ఇక్కడ ప్రతిష్టా మహోత్సవం నిర్వహించడం జరిగింది. ఎదురుకుండా మనకి స్వామివారి దగ్గర వస్త్రాలంకారంలో కనిపించేటువంటి అమ్మవార్లు ఇద్దరు ఉషా పద్మినీలు. స్వామివారికి ఈ గులాబీ మాల మల్లె అంటే మనకి లిల్లీ దండ ఉన్నటువంటి ఆ ప్రదేశంలో కనుక చూసినట్లయితే అక్కడ మరో ఇద్దరు అమ్మవార్లు దర్శనమిస్తారు. వారు స్వామివారికి ఏకశిలలోనే ఇది ఇరు పాద పార్శ్వభాగమందు కూడా అమ్మవార్లు ఉంటారు. వారిద్దరి పేర్లు ఛాయా సంజ్ఞలు. అంచేత ఉషా పద్మిని బాహ్య రూపాలుగా మనకి కనిపిస్తూ ఉంటే ఛాయా సంజ్ఞలు అక్కడ స్వామికి సన్నిహిత రూపాలుగా మనకి దర్శనం ఇస్తారు.